సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా ఎమ్మెల్యే Kunamneni Sambasiva Rao రెండోసారి ఎన్నికయ్యారు. దీంతో వరుసగా రెండోసారి రాష్ట్ర కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహించనున్నారు. గాజుల రామారంలో జరిగిన సిపిఐ నాలుగో రాష్ట్ర మహాసభల్లో కూనంనేని పేరును పార్టీ సీనియర్ నేత పల్లా వెంకటరెడ్డి ప్రతిపాదించారు. మరో నేత శంకర్ బలపర్చారు. అలాగే కొత్తగా సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కూడా ఎన్నుకున్నారు. నూతన కార్యవర్గ సభ్యులను సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి డి రాజా అభినందించారు. సహాయ కార్యదర్శులుగా తక్కెళ్లపల్లి శ్రీనివాసరావు, ఈటీ నరసింహ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. పది మంది కార్యదర్శి వర్గం, ముప్పై రెండు మంది కార్యవర్గం సహా మొత్తం నూట ఒక్క మందితో కొత్త కమిటీ ఏర్పడింది. దీనికి సంబంధించి డీటెయిల్స్ తెలుసుకుందాం. శ్రీశైలం మనతో లైవ్ లో జాయిన్ అవుతున్నారు. శ్రీశైలం, సిపిఐ కొత్త రాష్ట్ర కార్యవర్గ ఎన్నికకి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
పూర్తి కార్యవర్గం అయ్యేసరికి లేట్ నైట్ అయింది. లేట్ లేట్గా సమాచారం వచ్చింది. బా ఆ కార్యవర్గం ఎంపికకు అయ్యేసరికి కూడా దాదాపు రాత్రి తొమ్మిది దాటింది. మూడు రోజుల పాటు ఆ సిపిఐ రాష్ట్ర మహాసభలు జరిగాయి. మూడేళ్లకు ఒకసారి ఈ ఆ మహాసభలు నిర్వహిస్తుంటారు. అయితే రెండోసారి కూడా కూనంనేని సాంబశివరావుకే రాష్ట్ర కార్యదర్శిగా అవకాశం దక్కింది. రాష్ట్ర కార్యవర్గం అంతా కూడా ఏకగ్రీవంగా ఆయన ఎన్నికకు మద్దతు తెలిపారు. అయితే రాబోయే స్థానిక సంస్థలు కానీ ఆ తర్వాత వచ్చేటువంటి ఎన్నికల ఎన్నికల దృష్టిలో పెట్టుకొని రాష్ట్రంలో పార్టీ బలోపేతమే లక్ష్యంగా ఈ మహాసభల్లో చర్చలు సాగినట్టుగా మనకు తెలుస్తోంది. మూడు రోజుల పాటు జరిగినటువంటి ఈ మహాసభలో రెండు రోజుల పాటు పార్టీకి సంబంధించిన అంశాల మీదనే తీవ్రంగా కసరత్తు చేశారు. ప్రధానంగా రాబోయేటువంటి స్థానిక సంస్థల్లో ఎట్లాంటి వైఖరి అభిలం అవలంబించాలనే అంశం మీదనే ఎక్కువ చర్చ జరిగింది. ఇప్పటికే కాంగ్రెస్తోని ఒక టైఅప్లో వెళ్తున్న నేపథ్యంలో ఒకవేళ కాంగ్రెస్ ఓకే అంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్ళతో కలిసి పనిచేస్తాము, లేదు అనంటే కనుక వామపక్షాలతో కలిసి కూడా ముందుకు వెళ్ళేటువంటి ఆలోచన ఈ మహాసభల్లో సిపిఐ రాష్ట్ర కమిటీ చేసింది. మరోవైపు ఈ స్థానిక సంస్థలు ముగిసిన తర్వాత వచ్చేటువంటి అసెంబ్లీ ఎన్నికలను కూడా ఇప్పటి నుంచే దృష్టి సారించినట్టుగా ఈ సమావేశంలో చర్చకు తీసుకొచ్చారు. ప్రధానంగా వచ్చేటువంటి అసెంబ్లీకి ఇంకా పార్టీని బలోపేతం చేయడం, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు కానీ లేకపోతే ఇంకా ప్రజాప్రతినిధుల సంఖ్యను వచ్చే ఎన్నికల నాటికి పెంచుకోవడం, స్థానిక సంస్థలో వీలైనటువంటి అత్యధిక స్థానాలు కైవసం చేసుకోవడం కోసం సమాలోచన చేశారు. ప్రధానంగా పార్టీ ఎక్కడైతే బలంగా ఉందో ఆయా జిల్లాల్లో ఇంకా బలాన్ని పెంచుకోవడం, అదేవిధంగా ఎక్కడైతే బలహీనంగా ఉందో ఆ ప్రాంతాల్లో కొత్త సభ్యత్వాన్ని చేసుకుంటూనే అక్కడ ఉన్నటువంటి క్యాడర్ను డెవలప్ చేసుకుంటూ పార్టీని బలోపేతం చేసుకుంటూ లేని చోట కూడా అక్కడ బలోపేతం అవ్వాలని చెప్పి దిశానిర్దేశం చేశారు. క్యాడర్ అందరికీ కూడా అన్ని జిల్లాల నుంచి ముప్పై మూడు జిల్లాల నుంచి ఈ జిల్లా కమిటీకి సంబంధించినటువంటి బాధ్యులు కానీ కార్యకర్తలు కానీ మహాసభలకు హాజరయ్యారు. వాళ్ళందరికీ కూడా ఒక దిశానిర్దేశం అయితే చేశారు. వచ్చేటువంటి ఎన్నికల నాటికి.